ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల్లో టీడీపీ సంచలనం సృష్టిస్తుంది. అసెంబ్లీ స్థానాల్లో 113 స్థానాల్లో టీడీపీ లీడ్లో ఉండగా, మామూలుగా జనసేన పార్టీ 17, బీజేపీ 5 పార్టీలు లీడ్లో కొనసాగుతున్నాయి. వైసీపీ వచ్చేసి 20 స్థానాలు లీడ్లో కొనసాగుతూ ఉండగా, ఏపీలో లోక్సభ స్థానాలకు వచ్చేసి టీడీపీ 13 స్థానాలు, మామూలు జనసేన పార్టీ 2, బీజేపీ 5, వైసీపీ 2 పార్టీల్లో లీడ్లో కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యంగా వెల్ఫేర్ కంటే, వెల్ఫేర్తో పాటు అభివృద్ధి, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలని కోరుకుని దాన్ని ఓటు రూపంలో చూపిస్తున్నారు. మెయిన్గా మన వెంకటగిరి నియోజకవర్గంలో కురుగొండ్ల మామూలుగా 1200 ఓట్ల మెజారిటీతో ముందుకు ముందుకు దూసుకుపోతున్నారు. మామూలుగా ఇంకా మెజారిటీ పెరిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఏపీ అసెంబ్లీ స్థానాల్లో పాయకరావుపేట టీడీపీ, నర్సీపేట మామూలుగా గ్లాసు, తుని మామూలుగా టీడీపీ, పత్తిపాడు టీడీపీ, పిఠాపురం మామూలుగా అమలాపురం వచ్చేసి టీడీపీ, కాకినాడ టీడీపీ, రామచంద్రపురం, రాజోలు వచ్చేసి జనసేన party, Gannavaram Janasena party, Kothapeta TDP, Mandapeta TDP, Kakinada city TDP, Ramachandrapuram TDP, Rajanagaram మామూలుగా జనసేన party, Rajahmundry city TDP, Rajahmundry rural TDP, Jaggampeta TDP, Rampachodavaram YCP, Kovur TDP, Nidadavolu JS Janasena party, Achanta TDP, Palakollu TDP, Narsapuram Janasena party, Bhimavaram Janasena party, Undi మామూలుగా TDP, Tanuku TDP, Tadepalligudem Janasena party, Unguturu Janasena party, Denduluru TDP పార్టీలు ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో వరప్రసాద్ మామూలుగా అత్యధిక మెజార్టీతో కొనసాగుతున్నారు. ఇట కురుగొండ్ల మామూలుగా అసెంబ్లీ అభ్యర్థిగా కురుగొండ్ల భారీ మెజార్టీతో కొనసాగుతున్నారు. అలాగే గూడూరు అసెంబ్లీ అభ్యర్థి పాయసం సునీల్ కుమార్ 5000 ఓట్ల మెజార్టీతో భారీ ముందుకు దూసుకుపోతున్నారు. ఇవే కాదు, మామూలుగా మ్యాజిక్ ఫిగర్ ని టీడీపీ దాటేసింది. ఇప్పుడు ఈ ఫలితాలు కొనసాగితే టీడీపీ భారీ మెజార్టీతో, అంటే మేబీ మామూలుగా 130 నుంచి 140 స్థానాలు మామూలుగా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని మామూలుగా దీన్ని బట్టి మనకు తెలుస్తుంది.